హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియోలో మేము షన్ను జున్ను మోనులకి వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన తులాభారం అయితే ఉంటుంది. ఎవరు మిస్ కాకుండా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి.
మా ఇంటి దగ్గర నుంచి వాడపల్లి వెళ్ళాలంటే 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. 10 to 15 minutes అయితే జర్నీ అయితే పడుతుంది. మీలో వాడపల్లి అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇది మోస్ట్ ఫేమస్ టెంపుల్.
ఈ గుడికి 7 శనివారాలు వచ్చి 7 ప్రదక్షిణలు చేస్తే అనుకున్నవన్నీ నెరవేరుతాయని ప్రసిద్ధి అండి. ఈ గుడికి ఎక్కడెక్కడి నుంచో జనం అయితే వస్తూ ఉంటారు.
శనివారం అయితే ఈ గుడి అయితే అసలు ఖాళీ ఉండదండి, జనాలతో నిండిపోయి ఉంటుంది. మా సైడ్ అయితే పెద్ద తిరుపతి వచ్చాక ఖచ్చితంగా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వెళ్తారండి. మా మామయ్య గారు అయితే మాకన్నా ముందు వచ్చి తలనీలాలు అయితే సమర్పించారు.
మా షన్నుకైతే ఫస్ట్ మంత్లోనే తులాభారం అయితే ఇచ్చామండి. ముందుగా అయితే మా షన్ను గారికి గోవిందనామాలు అయితే పెట్టిస్తున్నాము. తర్వాత మేము కూడా ఒక్కొక్కరుగా గోవిందనామాలు అయితే పెట్టించుకున్నామండి.
మాకన్నా ముందు అక్కడ వేరే వాళ్ళకి తులాభారం ఇస్తున్నారండి. సో మేమైతే అక్కడ వెయిట్ చేస్తున్నాము. మా అత్తయ్య గారు వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే వాడపల్లి వెంకటేశ్వర స్వామికి తులాభారం ఇస్తామని అయితే మొక్కుకున్నారు. తులాభారానికి కావాల్సిన అయితే సిద్ధం చేసుకుంటున్నామండి. మా షన్ను అప్పటికి ఇంకా ఫస్ట్ మంత్ బేబీ కదండి, అప్పుడు ఇంకా పడుకుంది. ఇప్పుడైతే మా షన్నుని అలా పడుకోబెట్టామనుకోండి అస్సలు పడుకోదండి. మా జున్ను మున్ను ఏరా అని అడుగుతారేమో, అప్పటికి ఇంకా మా అక్క బొజ్జులో నుంచి ఇంకా బయటికి రాలేదండి. తర్వాత ఒక్కొక్కరుగా తులాభారంలో అయితే బెల్లం అయితే వేస్తున్నామండి.
ఏడుకొండల వాడిని వడ్డీ కాసులు వాడా అని ఎందుకంటారో మాకైతే ఇప్పుడే అర్థమైందండి. పిల్లని ఇందరు బరువు చూపించి తీసుకెళ్ళినా కానీ అక్కడైతే ఎక్కువే తూగుతుంది. ఆ వడ్డీ కాసుల వాడికి సరిపడినంత పెట్టించుకునే వరకు అయితే అలా తూగుతూనే ఉంది. అంతా ఏడుకొండల వాడి మహిమండి.
బియ్యం, బెల్లం, డబ్బులు, పటికి బెల్లం ఈ నాలుగు అయితే మా షన్నుకి తులాభారం కింద అయితే ఇచ్చాము.
ఏంటి మా షన్ను ఇప్పుడు ఇంత పెద్దదైపోయింది కదా, ఎప్పుడో ఇచ్చిన తులాభారం ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాం అనుకుంటారేమో. అప్పుడైతే నేను ప్రెగ్నెంట్ కింద ఉన్నాను కదా, సో తర్వాత మాకు అది వీడియో ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ అయితే అవ్వలేదు. సరే కదా నాకు డెలివరీ అయిపోయాక చెప్దాం అనుకున్నాం. ఆ తర్వాత ఏమో ఇంక జున్ను మున్నులకు కూడా తులాభారం ఇస్తాం కదా, ముగ్గురిది కలిపి అయితే పోస్ట్ చేద్దాం అని అయితే అనుకున్నాం. కానీ మా జున్ను మున్నులు డెలివరీ అయ్యాక వాళ్ళకి తులాభారం ఇచ్చాక మాకు వీడియో తీసి పోస్ట్ చేసి ఇదంతా అయితే అవ్వలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఇప్పుడైతే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదండి, సో వాళ్ళైతే అటు ఇటు తిరుగుతున్నారు. కొన్నిసార్లు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, కొన్నిసార్లు ఇక్కడ ఉండడం, అలా మొత్తం తిరగడం మీద మాకైతే కొంచెం టైం అయితే ఉంటుంది వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్లు చెప్పుకోవడానికి అయితే.
సో ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నామని ఏమనుకోకండి. మమ్మల్ని అయితే ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే కోరుకుంటున్నాము. మేమైతే ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తున్నామండి. ఏడుకొండల వారికి ఏడో అంకి అంటే ఇష్టం కదండి, అందుకని మేము ఏడు ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తున్నాము. ప్రదక్షిణాలు చేస్తుంటే అనుకోకుండా గుడిలో ట్విన్స్ అయితే కనిపించారండి. అప్పటికి మా అక్క అయితే ప్రెగ్నెంట్ కదండి, స్కానింగ్లో అయితే ట్విన్స్ అని చెప్పారు. మా అక్క వాళ్ళని చూసి సరదా పడి నేనైతే ఫోటో దిగుతానని చెప్పి ఫోటో దిగింది. ఆ ట్విన్స్లో ఒకళ్ళ అమ్మాయి ఒక అబ్బాయి అండి. వాళ్ళు చూడడానికి అయితే చాలా క్యూట్గా ఉన్నారు కదా. ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలోనే శివాలయం కూడా ఉంటుందండి. ఇలా విష్ణాలయం శివాలయం పక్క పక్కన ఉండడం చాలా అరుదు కదండి.
సో మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తీర్థప్రసాదాలు అవి ఇచ్చి గోత్రనామాలు అయితే చదివారు. అలా అంతసేపు ఆ స్వామిని చూస్తూ దర్శనం చేసుకోవడం చాలా భాగ్యం కదండి. మేమైతే అది చాలా అదృష్టంగానే భావిస్తాము.
మేము ఇప్పుడు భోజనం చేయడానికి వెళ్తున్నామండి. వాడపల్లి గుడిలో నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. మేము ఎప్పుడు వాడపల్లి వచ్చినా భోజనం చేసి అయితే వెళ్తాము. స్వామివారి ప్రసాదం అయితే చాలా బాగుంటుందండి.
నార్మల్‌గా సండే నుంచి ఫ్రైడే వరకు అయితే ఇలా అన్నదాన సత్రంలో అయితే పెడుతున్నారంటండి. సాటర్డే మాత్రం అయితే బయట పెడుతున్నారంట. ఎందుకంటే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటది కదా! అందరినీ మేనేజ్ చేయాలి కదా!
షన్ను తులాభారం అయితే కంప్లీట్ అయిందండి. జున్ను మున్ను తులాభారం అయితే చూపిస్తాను.
ఇప్పుడైతే జున్ను మున్నులకు తులాభారం ఇవ్వడానికి అని చెప్పేసి అయితే అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాము. రండి, మీకైతే వాడపల్లి గుడి మొత్తం అయితే చూపిస్తాను. ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. మనం గుడి లోపలికి వెళ్ళాక శివాలయానికి ముందు అంటే ఓ పక్కకైతే తులాభారం ఇవ్వడానికి అయితే ఉంటుంది. అక్కడైతే ఎవరైనా సరే తులాభారం అయితే ఇవ్వచ్చు. వాడపల్లి గుడి అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. అటు సైడ్ తిరుపతి ఎంత ఫేమస్ మాకు ఇక్కడ వాడపల్లి అంత ఫేమస్ అండి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. ఇదైతే విమాన వెంకటేశ్వర స్వామి అండి. తిరుపతి గుడిలో చూడండి, బయటకు వచ్చాక విమాన వెంకటేశ్వర స్వామికి అయితే దండం పెట్టుకుంటాం కదా, ఇక్కడ కూడా అంతేనండి. మేము వెళ్ళేసరికి మా వాళ్ళందరూ కూడా అయితే గుడి దగ్గరకు వచ్చేసి అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, సో అక్కడి నుంచి అయితే రెడీ అయ్యి రావాలి కదా. సో మాకన్నా ముందైతే మా వాళ్ళందరూ అయితే వెళ్ళిపోయి ఉన్నారనమాట. మా షన్నుగాడు చూసారా, వాళ్ళ తమ్ముడిని తీసుకురాగానే ఎలా చూస్తుందో.
మా షన్నుకి వాళ్ళ తమ్ముళ్ళు అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు ఎప్పుడు కనిపించినా ముద్దులు అయితే పెట్టేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడైతే తులాభారానికి అయితే అంత సిద్ధం చేసుకుంటున్నాము. మా జున్ను మునులకు థర్డ్ మంత్లో తులాభారం ఇచ్చాము. మా షన్నుకి అయితే ఫస్ట్ మంత్లో ఇచ్చేసాం కదా.
మా జున్ను మున్నుల్ని మేమైతే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళేటప్పటికి అయితే వాళ్ళు పడుకొని అయితే ఉన్నారండి. సో తులాభారంలో పడుకోబెట్టాక కూడా చాలాసేపు లేగలేదు. తర్వాత కొంచెం సేపటికైతే వాళ్ళకి మెలకువ అయితే వచ్చేసింది. సో వాళ్ళు మళ్ళీ ఎక్కడ దొల్లి కిందకి పడిపోతారో అని అయితే మాకు చాలా టెన్షన్ వచ్చిందనమాట.
అంటే నార్మల్గా తక్కిట్లో ఒకళ్ళనే పడుకోబెడతాం కదా, కానీ వీళ్ళు ట్విన్స్ మూల ఇద్దరిని పడుకోబెట్టేసాము. సో మళ్ళీ దొల్లుతారేమో అని టెన్షన్తో నేను మా అత్తయ్య గారు అలా ఎవరొకళ్ళం అయితే ఆ తక్కిటి దగ్గర అయితే కూర్చొని అయితే ఉన్నాము. చెప్పాను కదండి అంతా వెంకటేశ్వర స్వామి మహిమ అని. అలాగే మా జున్ను మున్నులను కూడా అయితే ఇంటి దగ్గర అయితే వెయిట్ చూసి అయితే తీసుకొని వెళ్ళాము. కానీ అక్కడ ఇంకా ఎక్కువే తూగారు. సో మేము పట్టుకెళ్ళింది అయితే సరిపోలేదండి. అప్పుడు ఏంటి ఇలా తక్కువ వచ్చింది, ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలా అనుకునేసరికి ఆయన అయితే మా దగ్గర ఉంటుందమ్మా మేము ఇస్తామని చెప్పి అయితే ఆయన దగ్గర ఉన్నదైతే ఇచ్చారు. తర్వాత మనం అయితే దానికి సరిపడా మనీ అయితే పే చేయాలి.
మా జున్ను మున్నులకు కూడా బెల్లం, పటికి బెల్లం, బియ్యం, డబ్బులు తులాభారం కింద అయితే ఇచ్చాము. బెల్లం, పటికి బెల్లం, బియ్యం మేమే తీసుకువెళ్ళాము.
డబ్బులు అయితే మేము తీసుకెళ్ళలేదు, చిల్లర ఉంటుంది కదా, చిల్లర అయితే వాళ్ళే ఇచ్చారనమాట. మన పిల్లలు ఎన్ని కేజీలు తూగితే అంత అమౌంట్ వాళ్ళే చెప్పారు. సో మేము అలా అయితే అమౌంట్ తీసుకొని వెళ్ళి అయితే దేవుడి హుండీలో అయితే వేసేసాము. తీసుకెళ్లే వాళ్ళైతే డబ్బులు కూడా ఇంటి దగ్గర మనమే చిల్లర పోగు చేసుకొని అయితే తీసుకొని అయితే వెళ్ళొచ్చు. ఎవరైనా సరే వారి వారి శక్తానుసారం తులాభారం ద్వారా స్వామివారికి తోచిన వస్తువును గాని ధనమును గాని అయితే సమర్పించవచ్చు.
తులాభారం అయితే పూర్తయింది. ఈ స్వీట్ మెమరీస్ క్యాప్చర్ చేసుకోవడానికి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. గోత్రనామాలు కూడా చదివి తీర్థప్రసాదాలు అయితే ఇచ్చారు.
ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, ఈయనైతే సాయిరామ్ గారండి. ఈయనైతే ఈ ఆలయానికి ప్రధాన అర్చకులండి. ఇప్పుడు ఈ ఆలయ విశేషత ఇంకో ప్రధాన అర్చకులైన శేష్ గారి మాటల్లో అయితే విందాము.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్యఫలం. స్వామివారి ఏకైక ఎర్రచందన విగ్రహ రూపంలో ఉన్న స్వామివారు పూర్వం సనక సనంద మహర్షులు స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి వెళ్ళి, స్వామి రాబోయే దశలో కలియుగంలో మానవమాతలు అరాచకాలతోటి వ్యాధులతోటి ఉంటారు, పెద్దల యందు భక్తి గౌరవాలు చివటరు, ఆచార్యహీనులై ఉంటారని చెప్పేసి ఆ మహావిష్ణుమూర్తితోటి విన్నపాలు వినిపించుకుంటే వారికి ఒక తరుణోపాయం చెప్పి ఈ భూలోక వాసుల యొక్క వారి వారి పాపపుణ్యాలు పోగొట్టడం కోసం కలియుగంలో 4 చోట్ల వెలుస్తామని చెప్పేసి 3 చోట్ల శిలా విగ్రహ రూపంలో, ఒకటేమో ఎర్రచందన విగ్రహ రూపంలో గౌతమి తీరాన నౌకాపురం చెప్పేసి అనే గ్రామంలో వెలుస్తుంటే ఈ వాడపల్లి క్షేత్రం పేరు పూర్వనామధేయం నౌకాపురం చెప్పేసి నామధేయం. నౌక అంటే వాడ, ఓ అల్లా వాయింది వాడపల్లి క్షేత్రం కింద ఏర్పడింది. ఈ గ్రామంలో వెలుస్తుంటే ఈ స్వామి ఏం చేశారంటే ముందుగానే అవతారం తీసుకుని నాసికా త్రింబకం గోదావరి పుట్టిన చోట ఎర్రచందనం అని చెప్పేసి వృక్ష రూపంలో ఒక మూర్తివంతాను తాను ఏర్పరచుకుని దేవతలు గాని మహర్షులు గాని కలియుగంలో మానవమాతలు గాని ఎవరూ చెక్కబడకుండా ఆ ప్రతిరూపానికి ఏం చేస్తారంటే మహర్షులు అర్చనాది కంకర్యాల పూర్తి చేసి ఒక చందన పేటుకలో పడుకోబెట్టేసి నదిలో వదిలిపెట్టారు. అలాగే కాలక్రమేణా ఈ గ్రామంలో వచ్చేప్పటికి ఇసుకలో కప్పడిపోతే ఒకరోజు గ్రామస్తులకి భక్తులకి స్వప్నంలో కనబడి నేను ఇసుకలో కప్పడిపోతున్నాను, నన్ను తీసి ఈ ఆలయ నిర్మాణం అర్చనాది కంకర్యాలతో నన్ను కొలుస్తూ తరించండి అంటే వీరాదత్తో వెళ్తే వారికి ఎక్కడా కనబడపోతే వారి నిరాశతోటి వెనక్కి తిరిగి వచ్చేశారు. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణ యొక్క కల్లో కనబడిన దర్శించకపోవడం కారణం ఈ కలియుగ ప్రభావం వల్ల, కలికలమషం వల్ల స్నాన సంధ్యావందనాలు చేయకుండా వచ్చారు. మీరు శుచిగా రాలేదంటే ఎంత ప్రచారం చేస్తారని తెలుసుకుని నా నిదర్శనం ఏంటంటే ఎక్కడైతే కృష్ణగర్భ వాలి ఉంటుందో అక్కడ ఉంటా అని చెప్పేసి ఆ వాలితోట వెళ్ళి తవ్వి చూడగా ఒక చందన పేటిక లభించింది. ఒక యోగ్యతమైన శిల్పశాస్త్రగారుడితోటి ఆ పెట్టెను ఊడగొట్టించేవాడికి స్వామివారి విగ్రహం, అమ్మవారి విగ్రహం బయటపడింది. మేళతాళాల వాయిద్యాలతోటి స్వామివారిని అమ్మవారిని తీసుకుని వచ్చారు. ఈ ఆలయం ఈ గ్రామం కూడా ఇంకా కిందకుండేది గోదావరి తీరాన్ని ఉంటే ప్రతి సంవత్సరం నది విస్తీర్ణం అయితే ఆలయం ఈ గ్రామం కూడా కోత కోతుంది. ఈ స్వామివారితో పాటు వచ్చి ప్రతిష్ఠ చేశారు. దీనిని ఆలయ నిర్మాణం చేస్తుంది ఒక అగ్నికుల క్షేత్రుడు. ఆ అగ్నికుల క్షేత్రుడి పేరు పెనపోతు గజేంద్రుడు అని చెప్పేసి అలా వ్యాపార నిమిత్తం వస్తూ వస్తుండగా ఈ గ్రామంలో చోటు పెద్ద గాలివాన వల్ల తన నౌకలన్నీ తలో చోటికి చల్లాచెదరిగా అయిపోతే ఈ స్వామివారికి మొక్కుకున్నాడు. తను వచ్చిన వ్యాపారం లాభంలో ఈ ఆలయ నిర్మాణం చేస్తాడు. ఇదంతా పెద్దాపురం సంస్థానం రాజా వత్సవాయి తమ్ముడు అని చెప్పేసి 1759వ సంవత్సరంలో యొక్క స్వామివారి దర్శించిన ఈ యొక్క స్వామివారి యొక్క వైభవం స్థల మహాత్మ్యం చూసి 275 ఎకరాలు అప్పట్లో మహారాజా వచ్చారు. ఆలయ అర్చకులకి మొత్తం అన్ని వర్ణాల వారికి ఇచ్చి వీరందరూ ఈ స్వామి వారి కైంకర్యం చేసుకునే వారి వారి కార్యక్రమాలు చేసుకునేలాగా సంవత్సరానికి ఒకసారి ఫలసానుభవించేలాగా యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున శ్రీరామనవమి మూడో రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోత్సవంగా జరపబడుతుంది. రాష్ట్ర నలుమూల లక్షలాది మంది యొక్క స్వామివారి యొక్క కళ్యాణం కోసం తిలకించడానికి వస్తుంటారు. ఇది కలియుగంలో ఇక్కడ రెండో స్వామివారిగా వెలిసారు. ఈ స్వామి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే క్రమం తప్పకుండా 7 శనివారాల స్వామిని వరుసగా దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మహిమాన్వితమైన స్వామివారు ఇక్కడ వచ్చే భక్త జనసంఖ్య 50 నుంచి 60,000 మంది దాకా ప్రతి శనివారం స్వామివారి యొక్క దర్శనానికి వస్తుంటారు. ఓం నమో వెంకటేశాయ.
విన్నారు కదండి కోనసీమ తిరుపతి అయిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఏకైక ఎర్రచందన విగ్రహం అండి. ఈ స్వామిని చూడడానికైతే మన రెండు కళ్ళు సరిపోవు. ఈ స్వామిని చూసే కొద్దీ చూడాలనిపించే రూపం అండి. అక్కడ తిరుపతి వెళ్ళినప్పుడు మన మనసు ఎంత ప్రశాంతంగా ఇంకా దైవత్వంతో నిండిపోతుందో ఇక్కడ కూడా మనకు అలానే అనిపిస్తుందండి. 7 వారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అంటారండి. ఇక్కడ శనివారం అయితే అస్సలు ఖాళీ ఉండదు, జనాలతో కిక్కిరిసిపోయి చాలా రద్దీగా అయితే ఉంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు అయితే ఈ స్వామిని దర్శించుకొని అయితే వెళ్ళండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Sisters Talks. Om Namo Venkatesaya.